Hi guys, welcome to S L N Bhakti channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని తప్పకుండా ఆన్లో ఉంచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి dhanam Baga Kalisi raavaalante ఏం చేయాలనేది మన machiraju గారు చెప్పినట్టుగా మీకు నేను చెప్తున్నాను. dhanam Baga Kalisi raavaalante కొంతమంది కొన్ని సూచనలు పాటి పాటిస్తారు, కొంతమంది పాటించరు. మనం మనం dhanam Baga నిలబడాలంటే ఆ పర్సు కొన్ని ప్రత్యేక లక్షణాలు అయితే బాగా కలిగి ఉండాలండి అంటండి. చాలామంది జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ఆర్థిక ఇబ్బందులు, ధన బాధలు కలుగుతూ ఉంటాయని machiraju గారు చెప్తున్నారు. మన పర్సులు వాడేటటువంటి పర్సులు నల్ల నీలి రంగులో అయితే అసలు ఉండకూడదని చెప్తున్నారండి. అలాగే మనం అలా అటువంటి పర్సులు వాడిన వాడితే ధనం అంటే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని, ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్తున్నారు machiraju గారు. పర్సు మనం కొనే రోజు శుక్రవారం అయి ఉండే విధంగా చూసుకోండి. అలాగే శుక్రవారం పూట పర్సు కొనండి. ఆ పర్సును కొన్న రోజు పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి పూజించాలి. వీలైతే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గోమతి చక్రము, ఒక చిన్న గవ్వ, ఇవి పూజా సామాగ్రి షాపులలో అయితే లభిస్తూ ఉంటాయని machiraju గారు చెప్తున్నారు. ఈ రెండింటిని మనం వాడేటటువంటి పర్సులో పెట్టుకుని యూజ్ చేస్తే కనుక ధన ఆదాయం బాగా పెరుగుతుందంటండి. మీరు దయచేసి నల్ల రంగు పర్సు వాడమాకండి. నాకు అందుబాటులో నల్ల రంగు పర్సే ఉంది, అందుకని నల్ల రంగు పర్సే చూపిస్తున్నాను, నీలి రంగు పర్సు లేదు. సో మీకు dhanam Baga కలిసి రావాలంటే ద నల్ల రంగు నల్ల రంగు నీలి రంగు పర్సులు వాడద్దు. machiraju చెప్పినట్లు చేయండి, మీకు ధనాదాయం కలుగుతుందో లేదో చూసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. మరో వీడియోలో మరో మరొక విధంగా కలుద్దాం. Bye everyone.